నమస్తే అండి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం నా పేరు అనిల్ మాది అనిల్ డైరీ ఫార్మ్ మా దగ్గర ప్యూర్ ముర్రాజాతి గేదులు గ్రేడ్ ముర్రాజాతి గదులు మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీ కూడా రెడీగా ఉన్నాయి మొత్తం యాభై గేదులు వరకు ఉన్నాయి మీరు అన్ని విధంగా ఇక్కడ ఉండి రెండు మూడు కోట్ల పాలు చూసుకుని తీసుకెళ్లచ్చు రేటు విషయానికి వస్తే తొంభై వేలు నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై లక్ష నలభై వరకు ఉన్నాయి టాప్ క్వార్టీలు రెడీ రెడీగా ఉన్నాయని మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఉండి మూడు కోట్ల పాలు చూసుకుని మీకు అన్ని విధాలా ఓకే అనుకున్నా లోడ్ చేసుకుని తీసుకెళ్ళచ్చు మీరు టాప్ క్వాలిటీలు ఉన్నాయండి అన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆరు గేదెలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఆరు గేదెలు లోపు తీసుకున్న వాళ్ళకి డీజిల్ నిమిత్తం తీసుకుని బండి ఇవ్వడం జరుగుతుందండి మీరు ఇక్కడ ఉండి మూడు పోట్ల పాలు చూసుకొని గేదెలు తీసుకున్న తర్వాత మేము ఇచ్చి గ్యారెంటీలు మై వచ్చినా రూమ్ ప్రాబ్లం వచ్చినా పాలు తగ్గినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరుగుతుంది మా అడ్రస్ రావాలంటే మా ఇన్స్టా పేజీలో మా గూగుల్ మ్యాప్ పెట్టడం అలాగే గూగుల్ మ్యాప్ లో కానీ అనిల్ డైరీ ఫామ్ రాజమండ్రి అని కొడితే డైరెక్ట్ మా ఇంటికి తీసుకొస్తుందండి మాది ఇల్లు డైరీ వదిక్కినాయి మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు మా రెండు షర్ట్లు మొత్తం యాభై గేదెలు ఉన్నాయి ఈ ఒక ఇరవై ఉన్నాయి ఏనాల్సినవి ముప్పై ఉన్నాయి మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకుని తీసుకు వెళ్ళొచ్చండి క్వాలిటీలు ఉన్నాయి క్వాలిటీ పరంగా కానీ గేదెల విషయంలో కానీ అన్ని రెండు ఏతా మూడేత గేదెలు ఉన్నాయి చూసుకురావచ్చు మాకు రాజమండ్రి వరకు కావచ్చు కాల్ చేయండి మంచి గేదెలు ఇవ్వడం జరుగుతుంది